వల్లి ఆరు బయటకు వచ్చి ముగ్గు పెడుతూ ఉంటుంది. ఇంతలో విశ్వక్ వల్లి దగ్గరికి వచ్చి నేను అమూల్యాన్ని ప్రేమిస్తున్నానన్న విషయం నువ్వే అమూల్యకి చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి నువ్వు ప్రేమిస్తున్నానన్న విషయం అమూల్యకు నేను చెప్పాలా? అప్పుడు నాకు ఏం జరుగుతుందో తెలుసా, దబిడి దిబిడే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం నువ్వు ఎలా చెప్తావో ఏమో నాకు తెలియదు, కానీ నువ్వు అమూల్యకి ఆ విషయం తెలియచేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం నువ్వు లోపలికి వెళ్ళవయ్యా, ఇప్పుడు సమయం కాదు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఇంతలో భద్రావతి బయటికి వచ్చి వల్లి అన్న మాటలు విని, రే విశ్వక్ వాళ్ళ అమ్మకు ఒక్కసారి ఫోన్ చేయరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం వాళ్ళకి 10 లక్షలు ఎందుకు ఇచ్చాము, ఇలా రాయబారం చేయడానికే కదా ఇచ్చాము, అలాంటప్పుడు వాళ్ళు ఇలా చేయకపోతే ఆ 10 లక్షలు మళ్ళీ మనకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా, ఆ 10 లక్షలు ఏవో ఇచ్చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇంకెక్కడ ఉన్నాయి ఆ 10 లక్షలు, ఇప్పుడు హారతి కర్పూరం లాగా కరిగిపోయాయి కదా, ఇంకా ఎక్కడి నుండి నన్ను తెమ్మంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం మరి మేము చేయవలసిన రాయబారాలన్నీ నువ్వు చెయ్యకపోతే మరి ఇంకా ఏం చేస్తాం, మా డబ్బులైనా మాకు ఇచ్చేయి, లేదంటే ఈ రాయబారాన్ని అయినా చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే దేవుడా ఏంటి నాకు ఈ కర్మ ఇచ్చావు, ఇలా వీళ్ళ మధ్యన చిక్కుకుపోయానేంటి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం ఈ ఊరి చివర కిరాణా షాపు ఉంది కదా, అక్కడికి అమూల్యాన్ని నువ్వే తీసుకొని రా, మేము ఏం చెయ్యాలో అదే చేస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి అమూల్యాన్ని తీసుకొని కిరాణా షాపుకు తీసుకురావాలా, ఇప్పుడు ఏం పరిస్థితుల్లో ఉందో ఏంటో, ఇప్పుడు నేను ఎలా దాన్ని ఒప్పించి తీసుకొని వెళ్ళాలో ఏంటో, దేవుడా ఎందుకు నాకే ఇలా చేస్తున్నావో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే తన మీద తాను చాలా కోప్పడుతూ ఉంటుంది. ఈ డబ్బులు తీసుకోవడం కాదు కానీ నాకే చాలా చిరాకు వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ భద్రావతితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో నర్మదా వచ్చి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వాళ్ళతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే వాళ్ళతో గొడవ పడుతున్నాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నువ్వు వాళ్ళతో గొడవ పడుతున్నట్లుగా లేదే, అయినా ఏ విషయం మీద గొడవ పడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం దీనికేంట్రా దేవుడా ఇలా చిక్కుకుపోతున్నాను ప్రతిసారి అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటి ఆ విషయం చెప్తావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం వాళ్ళని చూస్తేనే నాకు కంపరంగా ఉంది, ఈసారి మన ఇంటి మీదకు రాని ఈ రోడ్డు మీద తారు రోడ్డు ఉండడం కాదు, వాళ్ళ నెత్తురు కనబడుతుంది అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది అర్థం కాక నర్మదా అయితే వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో వల్లి తన రూమ్ లోపలికి వచ్చి వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి నువ్వు అలా ఉంటే నాకు ఏమీ నచ్చటం లేదు బా, నువ్వు నేను ఏదో తప్పు చేసినట్లుగా ట్రీట్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు మాత్రం పట్టించుకోకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం బా నాకు ప్రాణం లేకపోయినా బ్రతుకుతాను కానీ నువ్వు నాతో మాట్లాడలేకపోతే నేను బ్రతకలేను బా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి దగ్గరికి వచ్చి తనని చాలా గట్టిగా హగ్ చేసుకొని ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లికి అయితే చాలా సంతోషిస్తూ.